Welcome to KV news Telugu. అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి అభివృద్ధి సమన్వయ మరియు మానిటరింగ్ కమిటీ సమీక్ష సమావేశం, మీడియా సమావేశం నిర్వహించిన ఎంపీ సీఎం రమేష్.
కేంద్ర ప్రభుత్వం 58 స్కీముల ద్వారా రాష్ట్రానికి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఈ స్కీముల పట్ల అశ్రద్ధ వహించింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ 58 స్కీముల ద్వారా వస్తున్న నిధులను ఏ విధంగా ఉపయోగించాలి, లబ్ధిదారులకు ఎలా అందించాలి అన్న దానిపై చాలా శ్రద్ధతో పనిచేస్తుంది. ఈరోజు అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో కేంద్ర ప్రభుత్వం నిధులు సద్వినియోగం జరిగేలా వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వ నిధులు ప్రతి పంచాయతీ పరిధిలోనూ గ్రామ సభల ద్వారా వారే నిధుల వినియోగం చేసుకునేలా చర్యలు చేపట్టాం. ప్రధాని వికసిత్ భారత్ కోసం చేస్తున్న కృషి ఫలితమే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు. నవంబర్ 29న అనకాపల్లి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ విచ్చేస్తున్నారు.
అందరికీ తెలుసు. దానిలో భాగంగానే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఫస్ట్లోనే గ్రామ సభలు పెట్టి ఈరోజు గ్రామాల్లో అంతా కూడా వర్కులు జరుగుతున్నాయో, అలాగా ప్రతి స్కీము 58 స్కీములు ఉన్నాయి. పేర్లు చెప్తే వరుసగా ఫసల్ బీమా దగ్గర నుంచి ఏదైతే ఇండస్ట్రీస్ కానీ లేదంటే కన్నా చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకు కానీ ఈ లోన్స్ తీసుకొని దాంట్లో సబ్సిడీలు కానీ, ఎడ్యుకేషన్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, స్వచ్ఛ భారత్లో కానీ, మైనారిటీస్ కానీ అన్ని స్కీములు కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న 58 స్కీములు, 58 స్కీములు ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి మొదటగా ఉపయోగించుకోవాలా, ఎక్కువ మంది బెనిఫిట్స్ ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి మొట్టమొదటిగా అట్లా ఇండస్ట్రీల్లో కానీ ఇటు వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ మొట్టమొదటిగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే రేపు 29వ తారీఖు ప్రధానమంత్రి ప్రోగ్రాం కూడా ఫిక్స్ అయింది. అనకాపల్లిలో ఏదైతే అనకాపల్లి పార్లమెంట్లో సింహాద్రి హైడ్రోజన్ అంటే ఎన్టీపీసీ వాళ్ళ ఆధ్వర్యంలో అలాగే మన ఏపీ జెన్కో కలిపి హైడ్రోజన్ దాదాపు 1,00,000 కోట్లు ప్రాజెక్టు పైన చేస్తున్నారు. ఇంకొకటి పాయకరావుపేటలో ఫార్మా ఎస్ఈజెడ్, ఇది కాకుండా.
ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఎలా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా చేరుతున్నాయి, ప్రధానమంత్రి గారు పెట్టిన స్కీమ్స్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుంది, అనకాపల్లిలో ముఖ్యంగా ఈ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మీటింగ్లో చూస్తే గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఈ స్కీమ్స్ పైన ఏమాత్రం శ్రద్ధ పెట్టకుండా వచ్చిన డబ్బులు ఫస్ట్ క్వార్టర్లో వాడుకొని యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేకుండా ఆ స్కీములన్నీ చాలా వరకు పక్కన ఉన్నాయి. అలా కాకుండా ఏదైతే అందరు ఆఫీసర్లు కూడా టార్గెట్ ఫిక్స్ చేయడం జరిగింది. మేము కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ వైజ్గా కూడా ఈ టార్గెట్స్ 15 డేస్కి ఒకసారి ఏం జరుగుతుంది, ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని క్లియర్ అవుతున్నాయి అని, ఎక్కడ కానీ కేంద్రంలో పెండింగ్ ఉన్నాయా లేదా అమౌంట్లు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రేపు పార్లమెంట్ జరుగుతుంది. ఆ పార్లమెంట్లో కూడా అందరు మినిస్టర్లు, అందరు ఆఫీసర్లు ఉంటారు కాబట్టి చేసుకునే దానికోసమని రేపు ఎల్లుండి పార్లమెంట్ ఉంది కాబట్టి ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈరోజు చూసాం మహారాష్ట్రలో.